హాయ్ అండి, ఈరోజైతే మన బర్రెలకి అన్నిటికీ స్నానం చేపించేస్తున్నాము. మన షాంపూ పెట్టి నీట్గా రుద్ది కడుగుతున్నారు అన్నట్టు అనమాట. అయితే ఈ రోజుల్లో మన కోళ్ళకి ఎక్కువ ఏమొచ్చిద్ది అని అంటే ఇక నుంచి గురకలు వస్తాయి అనమాట. వేడి చేయడం వల్ల ఎక్కువ గురకలు గుర్రు గుర్రు అంటాం ఇట్లా అంతా ఉంటుంది అనమాట. అట్లా రాకుండా ఉండాలంటే ఇంకా వాటికి వేడి చేయకుండా చూసుకోవటమేనమాట. ఇంకా వాటికి ఏమంటే కలమంద వేసుకోవచ్చు, వేడి చేయకుండా నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే తాగేసి వేడి తగ్గుతుంది అనమాట. సియా సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఒక గుప్పుడు గింజలు అయితేనే ఎన్ని కోళ్ళు తింటాయి అన్నమాట. ఒక 100 కోడు 150 కోడి ఉంటే కూడా నానబెట్టామంటే ఇంకా చాలా బాగా సలవ చేస్తాయి. ఒకటి వాటికి చాలా బాగా అనమాట. సియా సీడ్స్ వేసుకోవచ్చు అనమాట. మీకు కావాలని అంటే రేపు చూపిస్తా. మనం ఒక కాలు కిలో తెచ్చి పెట్టుకున్నామంటే చాలు, రోజు వేయాల్సిన పని లేదు. ఒక వారానికి ఒక రోజు వేసినా కూడా వాటికి మంచి బాగా వేడి అనేది తగ్గిద్ది, గురకలు తగ్గుతాయి అన్నమాట. అలాగే నన్నారి గడ్డల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. నన్నారి ఏళ్ళు అని దొరుకుతాయి కదా, అది కూడా మనము వీటికి వేసుకోవచ్చు, నానబెట్టుకుని వేసుకోవచ్చు. లేదంటే బయట దొరుకుతుంది కదా, దాన్ని తీసుకొచ్చి ఉడికించి నీళ్లు తీసి పెట్టుకొని దాన్ని కూడా అప్పుడప్పుడు వాడుకోవచ్చు అనమాట. మనం చాలా షాపుల్లో దొరుకుతాయి, అంటే ఆయుర్వేదిక్ షాపుల్లో అట్లా దొరుకుతాయి అనమాట. నన్నారి ఏళ్ళు అని అడిగితే ఇస్తారు. అది కూడా ఒక కాలు కేజీ అయితే చాలు, చాలా రోజులు వచ్చింది అన్నట్టు అనమాట మనకి. దాంట్లో మీరు కావాలంటే వేసుకోవచ్చు అనమాట. బెల్లం వేసుకోవచ్చు, లేదంటే అలోవెరా వేసుకోవచ్చు, సియా సీడ్స్ వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు అనమాట. గురకలు రాకుండా ఉంటాయి ఇవన్నీ చేయగలిగితే. ఈ రోజుల్లో ఇంకోటి పిల్లలు రావడం అనేది పెద్ద పని అనమాట. కొంచెం చల్లగా ఉన్న దగ్గర వేసేసుకుంటే సరిపోయిద్ది. ఏంట్రా బుడి ఇక్కడ కూర్చున్నావు? బుడి అయ్యయ్యో బాగానే ఉన్నావు కదే. వెతుకుతూ ఉంటుంది అనమాట మనం మళ్ళీ ఎక్కడున్నాను ఎక్కడున్నానని. ఆ పైన పెట్టింది గుడ్లు. ఏది 7 దొరికినాయి. 7 ఉంటే 6 తీసుకొచ్చింది పాప. మధ్యలో గుంట అయ్యేటజీ.
కూర్చో. మంచి బరువు ఉన్నావు.